ఇప్పుడు మన ముందుంది all new Winger, Tata Winger. ఇప్పుడు చూసుకున్నట్లయితే పాత వెహికల్కి దీనికి చాలా మార్పులు అనేది అయితే చేశారు. బ్యాడ్జింగ్ కూడా చాలా అయితే మార్చారు. చూడడానికి అయితే కార్ లుక్ అయితే కనిపిస్తుంది ఇది మనకు. దీని హెడ్ లైట్స్ చూసుకున్నట్లయితే కింద బాటంలో అయితే ప్రొవైడ్ చేశారు. చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి హెడ్ లైట్స్ అనేటివి. కింద వచ్చేసి ఫాగ్ ల్యాంప్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే క్రోమ్ బ్యాడ్జింగ్ వచ్చేసి ముందు ప్రొవైడ్ చేశారు. మనకు టర్న్ ఇండికేటర్స్ అయితే సైడ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే మిర్రర్స్ చూసుకున్నట్లయితే సైజ్ కూడా ఇంక్రీజ్ చేశారు. ఇప్పుడు వీల్స్ చూసుకున్నట్లయితే అలాయ్ వీల్స్ అయితే ఇందులో చాలా వరకు ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఫుట్ రష్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఫ్రంట్లో అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంకా వెహికల్ చూద్దాం ఇన్సైడ్ ఎలా ఉందనేది. సీట్స్ అయితే మంచి మంచి కుషన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇన్సైడ్ లోపల చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఏమైతే ఉండదు, ఇక్కడ మామూలుగా డిజైన్ చేశారు అంతేను. ఇక్కడ పట్టుకునే దానికి ఇచ్చారు. అలాగే ఏసీ వెంట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మెంట్ సిస్టమ్ చూడండి. అలాగే టచ్ స్క్రీన్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం చూసేదానికైతే ఒక వెహికల్ కార్ ఎలా ఉంటుందో అలా అయితే మెన్షన్ చేశారు. స్టీరింగ్ కూడా కార్స్ ఎలా అయితే ఉంటుందో అలా అయితే ప్రొవైడ్ చేశారు. డోర్స్కి సైడ్లో అయితే బాటిల్ హోల్డర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. విండోస్ అయితే మాన్యువల్ అయితే మనము అప్ అండ్ డౌన్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడడానికైతే ఒక ప్రీమియం లుక్ అయితే కనిపిస్తుంది వెహికల్ అనేది మాత్రం. టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళ వారి కోసం అయితే చాలా ఎక్సలెంట్ వెహికల్ అయితే ఉంటుంది. దీన్ని చూసుకున్నట్లయితే కలర్ కూడా చూడండి ఎంతో అట్రాక్టివ్గా అయితే ఉంది ఈ వెహికల్. ఇలా అయితే ఉంటుందని అనుకోలేదు. ఈ విండోస్ మాత్రం ఓపెన్ చేసుకోవడానికి పుష్ టైప్ అనేది ఇచ్చారు, నార్మల్ ఇచ్చారు. ఇంకా వెహికల్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే బ్యాక్ ఎంట్రీ అయితే ఇందులో అయితే ప్రొవైడ్ చేయలేదు. చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ మాత్రం చాలా ఎక్కువైతే ప్రొవైడ్ చేస్తున్నారు. లాంగ్ ట్రిప్స్ ఎవరైతే వెళ్తారో వాళ్ళ కోసం, టూరింగ్ పర్పస్ కోసం ఈ వెహికల్ డిజైన్ చేశారు కాబట్టి ఎంతగానో ఉంటుంది చూడడానికి. బూట్ స్పేస్ కూడా చాలా ఎక్కువైతే ప్రొవైడ్ చేస్తున్నారు. దీని రూఫ్ చూసుకున్నట్లు హైట్ అయితే చాలా ఇంక్రీజ్ చేశారు. దీనికి head light, back side brake lights కానీ చూసుకున్నట్లయితే చాలా అయితే రీడిజైన్ అయితే చేశారు. చూద్దాం దీని సైడ్ ప్రొఫైల్ చూద్దాం. సైడ్ ప్రొఫైల్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా పొడవు అయితే ఉంది. కంప్లీట్లీ రీడిజైన్ అయితే చేశారు ఈ వెహికల్ని. అలాగే దీని సీట్ అడ్జస్ట్మెంట్స్ అనేవి కూడా చేసుకోవచ్చు. హైట్ చూసుకున్నాం, లోపల ఎక్కుదాం. లోపల ఎక్కిన తర్వాత చూడండి, ఈ మనకు ఫ్రంట్ అయితే ఎలా వ్యూ అయితే కనిపిస్తుందో చూడండి. ఇక్కడ దీన్ని కిందకి పైకి అంటే హైట్ అడ్జస్ట్ అయితే అవుతుంది.
చాలా ఈజీగా అయితే పర్ఫార్మెన్స్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా వెహికల్ కార్లో అయితే ఎలా ఉంటుందో అలానే చేంజ్ చేశారు వీళ్ళు. చూడడానికి చాలా అట్రాక్టివ్గా అయితే ఉంటుంది. పాత వింగర్కి దీంతో పోలిస్తే చాలా చాలా అయితే చేంజెస్ ఉన్నాయి. గేర్ బాక్స్ చూద్దాం. గేర్ బాక్స్కి వచ్చేసరికి 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే బ్యాక్ సైడ్ సీట్స్ చూసుకున్నట్లయితే ఇది 15+1 సీటింగ్ అయితే వస్తుంది. 15 ప్యాసింజర్స్ అలాగే 1 డ్రైవర్ సీట్తో అయితే వస్తుంది. సీట్స్ కూడా చూసుకున్నట్టే 2+1 అయితే ఇచ్చారు. లాస్ట్లో అయితే 4 సీట్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. టూర్ పర్పస్కి అయితే చాలా అయితే చాలా ఉంటుంది. డ్రైవర్ పక్కన 2 సీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. పైన లగేజెస్ అవన్నీ పెట్టుకునే దానికోసం అయితే స్పేస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇటు సైడ్ వచ్చేసి ఏసీ వెంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు మనకు. రైట్ అండ్ లెఫ్ట్ సైడ్లో అయితే ఎల్ఈడి రూఫ్ లైట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు ఆటోమేటికల్లీ. ఇక్కడ వచ్చేసి హెల్ప్ బటన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అదిగోండి ఎల్ఈడి అయితే చాలా ఇక్కడ నుంచి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే ఉంది. Thank you for watching అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.